I am here sitting with the Honorable Chief Minister of Telangana State, capital city Hyderabad. We are conducting Global Peace Economic Summit on October second, Gandhi's birthday. In the meanwhile, we will be visiting your countries hosting you. We are inviting you to come to this great and marvelous city. You can say it is the ninth wonder of the world, Hyderabad. And the Honorable Chief Minister is welcoming you. Please. శ్రీ రేవంత్ రెడ్డి ఐఎమ్ ఇన్వైటింగ్ యూ టు గ్లోబల్ సమిట్ ఆర్గనైజ్డ్ బై డాక్టర్ ఇన్ హైదరాబాద్ ప్లీజ్ డూ కమ్ హైదరాబాద్ అండ్ పార్టిసిపేట్ ఇన్ గ్లోబల్ థ్యాంక్ యూ రేవంత్ రెడ్డి తమ్ముడు మనం నాలుగు సార్లు కలుసుకున్నాం ప్రపంచ శాంతి సమిట్ పెడుతున్నాను అని మీరు మద్దతు ఇచ్చారు వీడియో ఇచ్చారు డిసెంబర్ రెండుని పదమూడుని డిసెంబర్ జనవరి ఇరవై తొమ్మిదిని ఆరు నెలలు అయిపోయింది వందల మంది ప్రెసిడెంట్లు ప్రైమ్ మినిస్టర్లు బిలియనియర్లు సెలబ్రిటీలు రావడానికి సిద్ధంగా ఉన్నారు మనం కలుద్దాం అంటే రేపు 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 అని ఆరు నెలలు వాయిదా వేస్తున్నారు కారణం నాకు తెలుసు మీరు చంద్రబాబు నాయుడు గారి డిరెక్షన్ లో వెళ్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారే తప్ప సమిట్ ద్వారా లక్షల కోట్లు వస్తాయి లక్షల ఉద్యోగాలు వస్తాయి వందల కంపెనీలు వస్తాయి హైదరాబాద్ అడవి లాంటి హైదరాబాద్ని మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నేను అభివృద్ధి చేయలేదా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయలేదా ఇది నేను ప్రశ్నించానని మీ జైపాల్ రెడ్డి ఇరవై ముప్పై సార్లు చాలా రికార్డింగ్లు కూడా ఉన్నాయి నన్ను జరిపించడమా మా ఛారిటీ ఈ ఈరోజు మీ కలెక్టర్ సదాశివపేట చారిటీ సిటీ దగ్గర పంపించి ఏదో తప్పులు తెలుసుకొని ఈ చారిటీలు మూసిమని మాకు నోటీసులు ఇవ్వడమా ఏంటి అన్యాయం రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నించారు సరైన ఆచనం అయిపోలేదా కాంగ్రెస్ పార్టీ నా పీస్ మిషన్ క్యాన్సిల్ చేసి లక్షల వితంతువుల అనాథులు కడుపులు కొట్టారు నేను ఏమి అడిగాను మిమ్మల్ని డబ్బులు అడిగాను నేను తిరిగి ఇచ్చాను ఐదు లక్షల కోట్లు ఇచ్చాను ఇవ్వగలను అంటే మీరు మా మీద దాడులు చేయించడం ఏంటి టైర్ చేసి అర్థం చేసుకోండి కేసీఆర్ ఎప్పుడైనా చారిటీని క్లోజ్ చేయించాడైనా మీ కాంగ్రెస్ చేయించింది ఇప్పుడు మీ కాంగ్రెస్ నేత క్లోజ్గా ఉన్నారే మీ కొరకు నేను ఫైట్ చేసేనే బట్టి విక్రమార్కను సీఎం చేద్దామని అందరూ అంటే మీరు నా తమ్ముడు కదా వచ్చారు కదా సమిటి పెడదాం అన్నారు కదా బట్టి విక్రమార్క్ గారి సపోర్ట్ కూడా అందరినీ తీసుకుని అంటే మీరు అసెంబ్లీకి రమ్మంటూ వచ్చారు సెక్రటరీకి రమ్మంటూ వచ్చారు దీని ద్వారా ఎందుకు నష్టం ఆంధ్ర పన్నెండు లక్షల కోట్ల అప్పు తెలంగాణ ఏడు లక్షల కోట్ల అప్పు అప్పు తెరచొద్దా అభివృద్ధి చేయొద్దా చంద్రబాబు నాయుడు మాట మీరు వెనకండి రేపు ఆయన వస్తున్నాడు దేనికి మిమ్మల్ని ఇరికించింది ఓటుకు నోటికి కేసులో జులై ఇరవై నాలుగుని జడ్జిమెంట్ అది నా చీఫ్ జస్టిస్ కి నేను కేసు వెయ్యాలా అరకు చెయ్యాలా ఆయన చెప్పిన మోసంలోనే మీరు మోసపడి మీరు జైలుకి వెళ్లారు అది నా వాయిస్ కాదని ఆయన అన్నాడు రేపు కలుసుకుని మీరు అందుక లేదా శాంతి సమయంలో పెడదాం రండి నన్ను పిలండి మీరు ఇద్దరు నా శిష్యులే మీరు బ్లెస్సింగ్స్ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు రెండు రాష్ట్రాలే అభివృద్ధి చేద్దాం ఈ దాడుల్ని అరికట్టండి లేదా మీ మీద దారి చేస్తాడు చిత్తు చిత్తుగా కేసీఆర్ ను ఓడించడానికి కారణం తెలుసుకోండి మీరు ఈ వీడియో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి పంపించండి